నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అన్వేష్ మళ్ళా కొత్తగా వీడియోస్ వైరల్ చేయడము, సో నన్ను ఎవరు పట్టుకోలేరు అని అంటూ కూడా మళ్ళా రీఛాలెంజ్లు చేస్తూ, అసలు ఏంటి ఆయన ధైర్యము? అంటే మన గవర్నమెంట్ లేకపోతే ఇంకా దేనిలో ఉన్న లోపాలని చూసి ఆయన అట్లా రెచ్చిపోతున్నాడు అని అనుకోవచ్చు. పట్టుకునే ఛాన్స్ ఉందా లేదా అనేది బిగ్ క్వశ్చన్.
యా, మనకు పుష్ప టూలో ఒక డైలాగ్ ఉంటుంది కదా పాటలో, దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
ఎందుకు?
అలాగే ఇప్పుడు వీడు దమ్ముంటే పట్టుకోరా సజ్జనారు, పట్టుకుంటే ఆపేస్తా వరల్డ్ టూర్ అని పెడుతున్నట్టుగా పోస్టులు పెడుతున్నారు.
ఆహా.
కానీ అతను అలా పెట్టిన వీడియో అయితే నేను చూడలేదు, కానీ సెన్స్ అయితే అది, అంటే నన్ను పట్టుకుంటే దమ్ముంటే పట్టుకోండి అన్నట్టుగానే అతను దాదాపు నిన్న పది పన్నెండు వీడియోలు పెట్టాడు.
ఆ. ఉమ్.
సో ఆ వీడియోలు అన్నిట్లో కూడా అతను ఛాలెంజ్ చేస్తున్నాడు, ఇంకా సెటైర్ ఎక్కువైపోయింది, అసలు ఫుల్ టైం నేను దీని మీద పనిచేస్తున్నాను, టూర్ కూడా ఆపేస్తాను అని చెప్తున్నాడు.
ఉమ్.
అంటే అతను క్లియర్గా నన్ను ఎవరు పట్టుకోలేరు అన్న ఒక ధైర్యం వచ్చినట్టుగా మనకు కనబడుతుంది.
ఉమ్.
అయితే ఇదే టైంలో లిదియా లక్ష్మి అని ఒక ఆవిడ ఎంటర్ అయింది. లిదియా లక్ష్మి ఎవరంటే ఉక్రెయిన్ ఆవిడ. యాక్చువల్గా థాయిలాండ్ ఎంబసీలో ఆమె పనిచేస్తుంది.
ఉమ్.
ఆమె హిందూ అనమాట. హిందూగా కన్వర్ట్ అయ్యి ఇండియాలో ఒక ఏడెనిమిదేళ్ల పాటు ఇండియన్ కల్చరు, కళ, ఆర్టు వీటి మీదంతా రీసెర్చ్ చేసింది.
ఉమ్.
ఇప్పుడు ఆమె కంప్లీట్గా హిందూ అయిపోయింది అనమాట. ఆమె థాయిలాండ్లో కూడా శివలింగాల మీద రీసెర్చ్ చేస్తుంది. పురాతన శివలింగాలు థాయిలాండ్లో ఉన్నాయన్నమాట, అక్కడ చేస్తుంది.
ఓకే,
ఆమె ఇప్పుడు అన్వేష్కి సపోర్ట్ కాదు, యాంటీ అయింది.
సపోర్టా? ఓకే, అదే డౌట్ డౌట్ వచ్చింది సపోర్ట్ కనుక.
హిందూ, ఆమె హిందువు కదా, సో ఆమె హిందువు కాబట్టి చాలా తీవ్రంగా ఆమె మాట్లాడుతుంది. నిన్ను నువ్వు ఎక్కడున్నావు నాకు థాయిలాండ్లో ఎక్కడున్నావు నాకు తెలుసు, నీ డీటెయిల్స్ అన్ని తెలుసు, నిన్ను ఇండియాకి అప్పగిస్తాను నేనని ఆవిడ ట్వీట్ చేసింది.
ఉమ్.
సో అది ఇప్పుడు అన్వేష్కి పెద్ద షాక్ అని చెప్పాలి. ఎందుకంటే ఆమె థాయిలాండ్లోనే ఎంబసీలో పనిచేసే ఆమె, ఆమె పర్సనల్గా తీసుకునింది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇండియన్ కల్చర్ మీద మాట్లాడుతున్నావు, అసలు నువ్వు భగవద్గీత పెట్టుకున్నంత మాత్రం నువ్వు హిందువు కాదు, నువ్వు గొర్రెవే అని కూడా ఆమె కన్వర్టెడ్ గొర్రె అని కూడా మాట్లాడింది.
ఉమ్.
సో ఆమె అంటే ఇక్కడ ఇండియాలో అతని మీద స్పందించేదానికంటే కూడా ఎక్కువ ఈ లిదియా లక్ష్మి స్పందించింది. ఇప్పుడు అది కూడా బాగా వైరల్ అవుతుంది.
ఉమ్.
మరోపక్క ఆయన ఎవరు గరికపాటి కూడా స్పందించాడు ఇండైరెక్ట్గా, అంటే అందరూ అతన్ని అసహించుకుంటున్నారు, ఇదే అతనికి పెద్ద శిక్ష, దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి అని.
ఉమ్.
సో దీనికి ప్ర వ్యతిరేకంగా నిన్న అన్వేష్ ఏం చేశాడంటే, ఈ ఉమెన్ని సపోర్ట్ చేస్తూ చాలామంది వీడియోలు పెట్టారు కదా, అవన్నిటినీ కట్ చేసి ఒక ఆర్డర్లో పెట్టాడు.
ఉమ్.
అంటే సంధ్య బట్టలకి, స్త్రీలు వేసుకునే బట్టలకి రేపులకి సంబంధం లేదు, నైంటీ ఎయిట్ పర్సెంట్ మంచి బట్టలు వేసుకునే వాళ్ళ మీద రేపులు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఆమె మాట్లాడింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లాగే బాబు గోగినేని ఈయన్ని విమర్శిస్తూ, గరికపాటిని విమర్శిస్తూ సేమ్ ఆ గరికపాటి ఏ- ఏదైతే అన్నాడో యాభై ఐదు ఏళ్ళ వాళ్ళు నాకే మూడు వస్తుంది అని మాట్లాడాడు.
ఉమ్. ఉమ్. అవును.
అది చాలా ఘోరమైన విషయం అని ఆయన మాట్లాడాడు. ఇలాగా చాలామంది ఆ, తనకు అనుకూలంగా మాట్లాడిన, అంటే డైరెక్ట్ తనకు కాదు, ఇష్యూలో స్త్రీలు ఆ, బట్టలు వేసుకునే స్వేచ్ఛ స్త్రీలకు ఉండాలి, ఆ, వాళ్ళని కాపాడాల్సిన అవసరం మగవాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
అసలు వాళ్ళని ఎవరిని ఎవరి నుంచి కాపాడాలి? మగవాళ్ళ నుంచే కాపాడాలి యాక్చువల్గా. సో మగవాళ్ళ నుంచి కాపాడేది మళ్ళీ మగవాళ్ళే రంగంలో దిగి మే మీ బట్టలు వేసుకుంటారు కాబట్టి మా మగవాళ్ళకి టెంప్ట్ అవుతున్నారు కాబట్టి మీరు మంచి బట్టలు వేసుకోండి అంటున్నారు.
ఉమ్,
కానీ మగవాళ్ళకి అది చెప్పాలి, ప్రమాదం ఎవరి నుంచి ఉంది? మగవాళ్ళ నుంచి ఉంది. మళ్ళీ మగవాళ్లే రంగంలో దిగి మేము మిమ్మల్ని సేవ్ చేస్తామని సేవ్ చేస్తామని చెప్తున్నారు అన్న వీడియోలన్నింటినీ ఒక ఆర్డర్లో ఇతను పెట్టాడు.
చెప్పాలి. ఉమ్, ఉమ్,
అంటే అతను దీంతో విరమించుకోదలుచుకోలేదు. అతను అంటే సైలెంట్ అయిపోతే నిజానికి వీళ్ళు కూడా సైలెంట్ అయిపోతారు, కానీ అతను సైలెంట్ అవ్వదలుచుకోలేదు.
అవును.
అతని మరి ఏమన్నా అతనికి రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వాలని ఉందా ఆ వైజాగ్ నుంచి కానీ అటు, ఎందుకంటే ఉత్తరాంధ్రలో కొంత సపోర్ట్ పెరిగింది అతనికి.
ఉమ్,
అలాగే క్రిస్టియన్ ఆ, సమాజంలో కూడా కొంత సపోర్ట్ పెరిగింది.
కమ్యూనిటీస్.
వాళ్ళు కూడా ఇప్పుడు ఇతన్ని సపోర్ట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు.
ఉమ్,
అందుకనే ఆ, కొంతమంది హిందువులు ఇతని అన్సబ్స్క్రైబ్ అన్ఫాలో అవుతుంటే యాడ్ అవుతూనే ఉన్నారు. రీసెంట్ పెద్ద వీడియో పెడితే కూడా నేను చూసినప్పటికీ నాలుగున్నర లక్షంతో వ్యూస్ ఉన్నాయి. అంటే అతనికి ఏమీ ఇప్పటి వరకు ఫైనాన్షియల్గా పెద్దగా ఇంపాక్ట్ లేదు, ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి.
ఇంపాక్ట్ ఏమి అంత. ఉమ్,
ఆ, కాబట్టి అతను ఇంకా నేను కష్టపడతానని చెప్పి రోజుకి పదహారు గంటలు కష్టపడతాను, పదహారు గంటలు ఎనిమిది వీడియోలు మినిమం పెడతాను నేను రోజుకి ఆ, అని చెప్తున్నాడు. మలేషియాలో అయితే ప్రజెంట్ ఉన్నాడు, మలేషియాలో వీడియోలు అన్నీ తీసి పెడుతూనే ఉన్నాడు. అయితే ఇక్కడ హైదరాబాద్ పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. రేపు ఈ రోజు కానీ రేపు కానీ వాళ్ళకి ఇన్స్టా నుంచి డేటా ఇవ్వమని అడిగారు. అతని యూజర్ ఐడి డేటా అంతా ఇవ్వమని అడిగారు. పోలీసులు అడిగినప్పుడు యూజర్ ఐడి మొత్తం ఇస్తారు వాళ్ళు. ఇచ్చినప్పుడు అతని డీటెయిల్స్ అంతా వచ్చేస్తాయి.
ఉమ్,
సో డీటెయిల్స్ వచ్చినప్పుడు అతను ప్రజెంట్ ఎక్కడ ఉన్నాడు ఏంటనేది పట్టుకొని నోటీసులు ఇస్తారు. ఫస్ట్ నోటీసులు ఇచ్చిన తర్వాత అతను రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. రిప్లై ఇచ్చిన తర్వాత అతని రిప్లైకి సాటిస్ఫై కానప్పుడు ఆ, వీళ్ళు వెళ్ళి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు అతని మీద పది కేసులు పైన పెట్టారు. వైజాగ్లో ఫస్ట్ విహెచ్పి వాళ్ళు పెట్టారు, తర్వాత ఖమ్మంలో పెట్టారు, ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కరాటే కళ్యాణి పెట్టింది.
ఉమ్,
ఈ- సో ఈ కేసులన్నింటిలో కూడా ఆ, పట్టుకొచ్చే అవకాశం ఉంది. మనకి ఇదే మాదిరిగా మనకి సిమిలర్గానే లేడీ అగోర్ కూడా ఛాలెంజ్ చేసి ఆ, ఇవి చేస్తే ఉత్తర అక్కడ ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ మధ్యలో అక్కడ బార్డర్లో ఉంటే పట్టుకొచ్చారు.
అవును. ఉమ్,
అలాగే పోలీసులు అనుకుంటే థాయిలాండ్ నుంచి పట్టుకురావడం పెద్ద విషయం కాదు. థాయిలాండ్ రెండోది ఇండియాకి ఫ్రెండ్లీ కంట్రీనే.
అవును.
సో వీళ్ళు మామూలుగా మనకి ఇంటర్పోల్ అంటారు. ఇంటర్పోల్లో మన ఏజెన్సీ సిబిఐ.
ఉమ్,
సో సిబిఐకి వీళ్ళు అప్పీల్ చేస్తారు, మీరు ఇలా అక్కడ చేయమని. వీళ్ళు ఆ, ఇంటర్పోల్లో కానీ ఇచ్చేస్తే అతను ఈజీగా పట్టుకోవచ్చు. లేదు డైరెక్ట్గా థాయిలాండ్ వాళ్ళని కూడా కాంటాక్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు లిదియా లక్ష్మి కూడా ఆమె కూడా రంగంలోకి దిగింది కాబట్టి మనోడికి మాత్రం అంత అంటే అతనే వస్తున్నాడు, నన్ను అరెస్ట్ చేయండి అన్నట్టుగా వస్తున్నాడు, ఇంకా రెచ్చిపోతున్నాడు.
ఉమ్. ఆ.
మామూలుగా అయితే సైలెంట్గా అయిపోతే వీళ్ళు కూడా సైలెంట్ అయిపోతారు రెండు రోజుల తర్వాత. ఇదేమీ నేషనల్ ఇష్యూ కాదు,
కూర్చొని కొమ్మ నరుక్కునేది ఉంటది కదా సార్ అట్లా.
కావాలనే చేస్తున్నాడు.
ఆ,
మేబీ అతను ఏమి మూర్ఖుడు కాదు కాబట్టి ఏదో స్ట్రాటజీ అయితే కనబడుతుంది.
అవును
మరి వచ్చి ఇంకా పాపులర్ అయ్యి రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వాలా, ఎందుకంటే అతనికి ఒక రెండు మూడు రౌండ్లు తిరిగేస్తాడు, ఇంక తిరగడానికి ఏమీ దేశాలు లేవు కాబట్టి వీడియోలు కూడా ఇంక కొత్త వీడియోలు ఏం పెడతాడు అవే అయిపోయింది కాబట్టి డబ్బులు ఉన్నాయి.
అవును అవును.
సో ఏమన్నా పాపులర్ కాబట్టి ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా ఇతను ఓన్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఏమన్నా రాజకీయాల్లో చేరతాడా, ఎందుకంటే డైరెక్ట్గా బీజేపీని అటాక్ చేస్తున్నాడు అతను.
ఉమ్,
సో బీజేపీని అటాక్ చేస్తున్నాడు అంటే అతను రాజకీయాల్లో చేరేట్టుకుంటే వైసీపీలో చేరే అవకాశం వైసీపీలో చేరే అవకాశం ఉంది కాబట్టి ఏమన్నా చేరతాడు,
ఉమ్, ఉమ్. వైసీపీలోనే చేరాలి, వేరే ఆప్షన్ లేదంటే కేఏ పాల్ లాగా ప్రజాశాంతి పార్టీ లాగా ఏదైనా ఒక కొత్త పార్టీ అని.
అట్లేమన్నా కూడా చేయొచ్చు, ఏదన్నా వేరేది కూడా చేయొచ్చు.
ఉమ్,
అంటే మెయిన్ స్ట్రీమ్లోకి రావాలనుకుంటే వైసీపీ, కానీ వైసీపీ వాళ్ళు అతనికి టికెట్ ఇప్పుడు ఇచ్చే పరిస్థితి ఉందని నేను అనుకోను.
ఉమ్, ఉమ్,
కాబట్టి మీరు అన్నట్టు ఇంకా వేరే ఏదన్నా లోకల్ చిన్న పార్టీలు ఆల్రెడీ ప్రజాశాంతి పార్టీ వాళ్ళు కూడా ఇచ్చే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తను బత్తాయిని తిడుతున్నాడు కాబట్టి క్రిస్టియన్స్ సపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్,
కానీ అతను మాత్రం నేను హిందువునే అని విగ్రహాలు పెట్టుకొని తిరుగుతున్నాడు.
అవును అని అంటూ ఉన్నాడు. అవును
నిన్న కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఎదురుగా నాకు ఆంజనేయ స్వామి కళ్ళ కనబడ్డాడు, నువ్వు పోరాడరా అన్వేషు, ప్రజల మీద పో అదే ఈ ప్రజల్లో చాలా అజ్ఞానం ఉంది, తర్వాత బత్తాయిలు బత్తాయిలకి బత్తాయిలతోనే ఎదుర్కో అని కూడా అన్నాడు.
అవును.
నాకు అర్థం కాలేదు, మీరేమన్నా చెప్పండి అని సెటైర్లో వేస్తున్నాడు. తర్వాత నువ్వైతే చాలా నిస్వార్థంగా ఉంటావు, ఏ సబ్స్క్రైబర్ను కూడా ఇప్పటి వరకు నువ్వు యూజ్ చేసుకోలేదు.
ఆంజనేయ స్వామి ఇదంతా డిస్కస్ చేసాడు వచ్చి.
సో ఇంత చేశాడు అనమాట తర్వాత కల్లో.
అయితే ఇందుకు
మళ్ళీ విష్ణుమూర్తి కూడా కల్లా కనపడ్డాడు, ఆంజనేయ స్వామి కళ్ళ కనపడ్డాడు స్వామి అని ఈయనకి చెప్పాడంట.
ఉహుం.
పర్వాలేదు నేను కూడా చెప్తున్నానని మళ్ళీ అతను చెప్పాడంట. ఇలా పెడుతున్నాడు అనమాట వీడియోలు వరుసగా, అతను తగ్గట్లేదు. అంటే అతను
కానీ గట్టిగానే పడుతుంది సార్, అదంతా ఓవర్ యాక్షన్ ఉంది బాగా.
ఓవరాక్షన్ ఉంది అంటే జనాల్లో బాగా వ్యతిరేకత ఉంది. కానీ పోలీసులు ఎంత సీరియస్గా తీసుకుంటారు అనే దాన్ని బట్టి, అంటే మామూలుగా ఇప్పుడు ఎందుకు అనవసరంగా వాడిని కెలికి ఇప్పుడు వాడిని ఇంకా పెద్దవాడిని చేయడం తప్ప, ఇప్పుడు అరెస్ట్ చేస్తారు, ఏం చేస్తారు, జైల్లో పెడతారు, నాలుగు రోజులు మళ్ళీ ఇదేమి పెద్ద డేంజరస్ కేసులు ఏం కాదు, బెయిల్ వస్తుంది, బెయిల్ వచ్చినాక మళ్ళీ వీడు ఇది అవుతాడు కదా ఎందుకు అనుకునే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సైలెంట్గా ఉంటే ఇది అయిపోతుందిలని. ఎందుకంటే ఇలాంటి జనరల్ కేసులు చాలా వస్తుంటాయి పోలీసులకి.
ఉమ్, అవును.
దీనికోసం ఇప్పుడు ఇవన్నీ చేసి చేయాలనా అని అంటే వేరే దేశాల్లో ఉండి తెప్పించాలంటే పొలిటికల్ డెసిషన్ తీసుకోవాలి, పోలీసులు డెసిషన్ తీసుకోరు.
టైం వేస్ట్ చేసుకోవాలి వస్తుంటారు. అవును అవును.
పొలిటికల్ డెసిషన్ తీసుకోవాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకో రాజకీయ నాయకులు ఎంటర్ కాలే ఇప్పటి వరకు, బీజేపీ పార్టీ కానీ వీళ్ళు ఎవరు ఎంటర్ కాలేదు కాబట్టి ఆ స్థాయిలోకి వెళ్తుందా అనేది చూడాలి మనం.
ఎక్కడ రాజకీయ నాయకులు ఎవరు కూడా దీనిలో స్పందించడం లేదు. ఆ, ఎవరు ఎంటర్ కాలే. ఉమ్. ఉమ్, ఎందుకంటే ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కేసులు పెట్టే హిందూ సంఘాలు పెడుతున్నాయంటే ఖచ్చితంగా బీజేపీ వైపుకి కొంచెం ఏమైనా టర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. అలా అయితే అప్పుడు ఛాన్స్ ఉంటుంది.
అవును.
Thank you.